రెండో అంశం CPS అనే అంశాన్ని గురించి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నేను రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఉద్యోగంలో చేరా. రెండు వేల తొమ్మిది నేను చేరే నాటికి ఈ CPS ఏంటో, అసలు దీనివల్ల వచ్చే లాభాలేంటో నష్టాలేంటో నాకైతే తెలియదు. ఒక ఉద్యోగస్తుడిగా అంటే ఉపాధ్యాయుడిగా నేను చేరే నాటికి CPS ఉంది, రెండు వేల నాలుగో సంవత్సరంలో తీసుకొచ్చారు. కానీ అప్పటికున్నటువంటి సంఘాలు ఉన్నాయి కదా, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి కదా, వాళ్ళందరూ కూడా ఏం చెప్పారంటే, అసలు నాకంటే నువ్వు చాలా అదృష్టవంతురాడు అదృష్టవంతుడివి, మాకు వస్తే మహా అయితే ఎంత అవుతుంది, మాకు ఇప్పుడు వచ్చే బేసిక్స్ బేసిక్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ పెన్షన్గా వస్తుంది, మీకు మాత్రం కోటాను కోట్ల రూపాయలు వస్తాయి, నువ్వు ఒక్క రోజులోనే అనిల్ అంబానీ కావచ్చు, ముఖేష్ అంబానీని దాటిపోవచ్చు, లేదా టాటా బిర్లాని మొత్తం ఇద్దరిని కలిపి కొనేటటువంటి ఆస్తులు కూడా నీకు రావచ్చు అన్నాడు చెప్పారు. లారీల్లో మోసుకెళ్లాలని చెప్పారు, బస్తాలు బస్తాలు డబ్బులు వస్తాయని చెప్పారు. నిజం మిత్రులారా, మీ అందరు నవ్వించడానికి కాదు, వాస్తవం చెప్తున్నాను. నేను కూడా చాలా ఆనందపడ్డా, అబ్బా ఏమి ఛాన్స్ కొట్టేశాను నేను. రెండు వేల తొమ్మిదిలో ఉద్యోగం వచ్చింది, అంతకుముందే ఉద్యోగం వచ్చినట్లయితే అనవసరంగా ఈ పెన్షన్ పోగొట్టుకునేవాడిని అనిపించింది నాకు. ఏదది జీపీఎ సి CPS విషయం అంటే ఆ రోజు ఉన్నటువంటి నాయకులు చెప్పారు మాకు, ముఖ్యమంత్రి చెప్పలేదు, మంత్రులు చెప్పలేదు, రాజకీయ నాయకులు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు మాకు ఈ విషయాలు. అబద్ధాలు ప్రచారం చేసింది కేవలం ఈ రాష్ట్రంలో సాక్షాత్తు ఉద్యోగులు ఉపాధ్యాయ సంఘాల నాయకులు అని చెప్పుకునేటటువంటి వ్యక్తులు మాత్రమే చెప్పారు. మేము నమ్మాం. ఎందుకంటే అప్పటికి మాకు రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది అంటే ఐదు సంవత్సరాల పాటు ఈ పెన్షన్ పథకం నడుస్తూ ఉన్నప్పటికీ ఇది ఎవరికీ తెలియదు. ఎట్లా తెలుస్తుంది? మీరు ఉద్యోగంలో చేరే నాటికి మీకు ఏమైనా విషయం తెలుసా? ఈ ప్రభుత్వంలో ఎలా వస్తుంది, ఎలా పోతుంది, ఏమి ఇస్తారు, ఏమివ్వరు, ఏమి తెలియదు మనకు. చేరిన తర్వాత కూడా మభ్యపెట్టేటటువంటి నోళ్లు కొన్ని తయారైతే తప్పనిసరిగా మనం రాంగ్ రూట్లో ఆలోచించడమే జరుగుతుంది. మేము కూడా రాంగ్ రూట్లో ఆలోచించాం. ఏదో ఒక పాయింట్లో అంటే రెండు వేల పదిహేనో సంవత్సరంలో కొంతమంది చనిపోయారు, కొంతమంది రిటైర్డ్ అయ్యారు. ఆ రిటైర్డ్ అయిన వాళ్ళకి ఏమొస్తుంది, చనిపోయిన వాళ్ళకి ఏమొస్తుందని చూస్తే ఏమి రాదు, గుండు సున్నా, ఒక రూపాయి కూడా వాళ్ళకు వచ్చేటటువంటి ప్రసక్తి లేదు. అప్పటి వరకు ఉన్నటువంటి పంతొమ్మిది వందల ఎనభై పెన్షన్ రూల్స్ అన్నీ కూడా రద్దు చేసేశారు. మీకు ప్రభుత్వానికి మీ రిటైర్మెంట్తోనూ లేదా చావుతోనూ సంబంధం లేదని చెప్పేసి ఆ విషయాలు తెలిసినాయి మాకు రెండు వేల పదిహేను డిసెంబర్లో.